అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే లో బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలి, అలాగే ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అయి ఉండాలి, అలాగే నేషనల్ హైవేకి అదేవిధంగా రెసిడెన్షియల్ జోన్కి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. కేవలం పది లక్షల ఎనభై ఒకటి వేల రిజర్వ్ ప్రైస్గా సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సెంటున్నరలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి సేల్కి వచ్చింది. సో ఇది సీట్ చేసి ఉంది కాబట్టి చుట్టూ అన్నీ కూడా చెట్లు ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నామో అనుకుంటే వాళ్ళకి బడ్జెట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పది లక్షల నుంచి పదిహేను లక్షల దాకా అయినా కాంపిటీషన్లో వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పది లక్షల ఎనభై ఒకటి వేలు, పదకొండు లక్షలు కావచ్చు, పన్నెండు లక్షలైనా కావచ్చు, పదిహేను లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత లో కాస్ట్ ప్రాపర్టీకి సేల్కి వచ్చిందనమాట. సో ఇది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో కొప్పురవ్వ కాలనీ అనే విలేజ్లో అయితే వస్తుందనమాట. ఇది కొప్పురవ్వ కాలనీ అనమాట అండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నామో అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.